Adilabad జిల్లా కేంద్రంలో ఆర్థిక అక్షరాభ్యాసత వారోత్సవాల్లో భాగంగా రిజర్వ్ బ్యాంక్ ఇండియా పిలుపు మేరకు 2కే ర్యాలీ జిల్లా కలెక్టర్ రాజర్షి షా జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. ర్యాలీ ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుండి ప్రారంభమై పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగింది. ఆర్బీఐ పిలుపు మేరకు ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆర్థిక విషయాలలో మహిళలకు, విద్యార్థులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. లీడ్ బ్యాంక్ మేనేజర్, బ్యాంక్ అధికారులు మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు.
ఆదేశాల మేరకు ఆర్బీఐ ఉద్దేశం ఏంది అంటే మహిళల మధ్యలో ఫైనాన్షియల్ లిటరసీ పెరగాలి. దానికి సంబంధించిన ఆ వీడియోస్ కూడా అట్లనే ఉన్నాయి. మహిళలు ఏమైనా రంగంలో కావచ్చు, హోమ్ మేకర్ కానీ, ఎంటర్ప్రెన్యూర్ కానీ, ఫార్మర్ కానీ, బిజినెస్ కానీ, ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఏమైనా రంగంలో కావచ్చు, వారి మధ్యలో సేవింగ్స్ కానీ, తర్వాత క్రెడిట్ కానీ, లోన్స్ కానీ, ఇంకా వేరే ఏవైతే మనం ఫైనాన్షియల్ లిటరసీ సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి మహిళల మధ్యలో ఇంకా అవేర్నెస్ రావాలి. మహిళలు ఇంకా ఎక్కువ కూడా అడాప్ట్ చేయాలి. బ్యాంకర్స్ కూడా మహిళలు ఎక్కడైనా ముందుకి వస్తే వాళ్ళకి సాయం చేయాలి. దానికి సంబంధించిన ఈసారి ఆర్బీఐ నుంచి ఈ ఫైనాన్షియల్ లిటరసీ వీక్లో ఈ మేజర్గా ఉద్దేశం కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు ర్యాలీలో కూడా ఎక్కువగా మహిళలు, విద్యార్థులు కూడా పాల్గొంటున్నారు. సో మా రిక్వెస్ట్ ఎల్డిఎం గారుతో, తర్వాత ఆర్ఎం గారుతో, వాళ్ళు ఈ క్రెడిట్ ఫైనాన్షియల్ లిటరసీ టీమ్స్ కూడా ఉన్నాయో ఎక్కువగా మహిళల కాలేజెస్ కానీ, మహిళలు ఈ మనం స్కూల్స్ కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళ మధ్యలో అవేర్నెస్ క్యాంప్స్ కూడా చేయాల్సిన ఉంటుంది. ఇంకా కూడా ఎక్కడైనా మహిళలు, పిల్లలు కానీ ఎవరైనా కానీ బ్యాంక్ అకౌంట్ లేదు అనుకోండి, వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం, వాళ్ళకి ఈకేవైసీ చేయడం, తర్వాత వాళ్ళకి ఫ్యూచర్గా ఎడ్యుకేషన్ లోన్స్ కానీ ఇంకా ఏమైనా కానీ మనం సాయం చేస్తే మహిళా ఆర్థిక అభివృద్ధి కానీ, సామాజిక అభివృద్ధి కానీ, మొత్తం మహిళ ఎంపవర్మెంట్ కూడా అవుతాయి. అదే ఆర్బీఐ ఉద్దేశం. మన అందరూ కలిసి కూడా ఈ ఫైనాన్షియల్ లిటరసీ కార్యక్రమం కూడా విజయవంతంగా చేద్దాం. Thank you. ఈసారి బేసికల్గా ఆర్బీఐ ఆదేశాలు.